ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద స్వయంభూలింగం నిరంతరం పెరుగుతూ ఎండలోనే భక్తులకు దర్శనమిస్తుంది. అదే రావివలస. పూర్వం లంక విజయనాంతరం శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వెళ్తూ సైన్యంతో కలిసి ఈ సుమంత పర్వతంలో విశ్రాంతి తీసుకున్నాడు. రామ సైన్యంలో సుసేనుడు అనే దివ్య వైద్యుడు ఉండేవాడు. ఈ అరణ్యంలో ఉన్న వనమూలికలను చూసి ఆశ్చర్యపోయాడు. ఇక్కడి ప్రజలు అనారోగ్యంతో బాధపడుతుండటం గమనించి వారి కోసం ఈ అడవిలోనే ఉండి సేవ చేయాలనుకున్నాడు. శ్రీరాముని అనుమతి తీసుకుని వారి సేవ చేసుకుంటూ శివారాధన ప్రారంభించాడు. కొన్నేళ్ల తర్వాత శ్రీరాముడు సుసేనుడు ఎలా ఉన్నాడో తెలుసుకోవాలని ఆలోచించాడు. వెంటనే హనుమంతుడిని రావివలస సుమంత పర్వతానికి పంపించాడు. హనుమంతుడు అక్కడికి చేరుకుని సుసేనుని మృతదేహం కనుగొన్నాడు. దేహం ఇంకా ప్రకాశిస్తూనే ఉంది. హనుమంతుడు మల్లెపూలు, జింక చర్మంతో ఆ దేహాన్ని కప్పి సమాధి చేశాడు. తర్వాత విషయం తెలుసుకున్న సీతారాములు అక్కడికి చేరుకుని ఆ సమాధిపై ఉన్న జింక చర్మాన్ని తీసి చూడగానే అది ఒక్కసారిగా లింగ రూపంలో దర్శనమిచ్చింది. ఆ లింగం మల్లెపూల సువాసనతో మెరుస్తూ అజనం అనగా జింక చర్మం గుర్తుతో ప్రకాశిస్తోంది. అందుకే మల్లె మరియు అజినం అనగా మల్లికార్జునం అనే పేరు వచ్చింది. శ్రీరాముల వారు శ్రద్ధతో పక్కనే ఉన్న సీతాకుండంలో స్నానం చేసి ఆ శివలింగానికి పూజలు చేయగా పూజ జరుగుతున్నంతకాలం ఆ లింగం పెరుగుతూనే ఉంది. ఆ లింగం పెరుగుతూ ఉన్నందున రాముడు ఈ లింగానికి ఆలయ గోడలు కట్టవద్దు, ప్రకృతిలోనే ఉండాలి అని ఆదేశించాడు. సూర్యకాంతిలో వెలుగుతూ ఇలానే ఎండల మల్లికార్జునుగా ప్రసిద్ధి చెందుతుందని చెప్పారు. మహాభారత కాలంలో పాండవులు అరణ్యవాసంలో ఇక్కడ మార్కండేయ మహర్షి క్షేత్ర మహిమ వివరించగా అర్జునుడు ఇక్కడ తపస్సు చేసి శివుని దర్శనం పొందాడు. ఆ ఆశీర్వాదంతో మల్లికార్జున అనే పేరు శాశ్వతమైంది. మహాశివరాత్రి, కార్తీక సోమవారాల్లో భక్తులు భారీగా తరలి వస్తుంటారు. శ్రీ ఎండల మల్లికార్జున స్వామి దర్శనం ఆరోగ్యం, ఐశ్వర్యం, పాప విమోచనం ఇస్తుంది అని నమ్మకం.